నీ బాధ ఏమిటో నా ఖర్చు వేస్తే నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరిస్తా నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు తాను వీటిని అన్నేసి వాళ్ళు భర్త శ్రీమంతమే కొంతమంది అసలు నీ భర్త అయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు ఎందుకంటే సీమంతం అవుతుంది దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సేవ బాధపడతా ఆర్టిస్ట్ కదా అవును మీరెవరు మేము కస్తూరిబా మహిళా మండలి చూచాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధువులమై అన్ని మేమే దగ్గరుండి జరిపిస్తాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

నీకెవరూ లేరని నీ సీమంతో చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు చారాడే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అప్పా

హాయ్ హాయ్ శాంతి ఉండాల్సింది ఇలా ఒంటరిగా చూస్తుంటే సర్దుకుపోతే సత్తుకుపోతే సర్దుకోకపోతే ఒంటరి ఒంటరితను నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరు ఇద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను